మా సాములు హనుమాన్ టెంపుల్ ముందల మంచిగా ముగ్గులు వేస్తారు.
Very concerned ramp mugs.
మళ్ళీ చెప్పు.
Difficult is ramp mugs is very temporary. Is temporary mugs is very dangerous mugs.
Giri.
మంచిగా పడతలేదు ఇది.
ఏం కాదు, ఎట్లా కట్టి.
మా వీడియో తీస్తుండు పోరి.
ఏం తీస్తలేను.
ఇదేంది మ్యాథ్స్లో ఇంటిలో నుంచి గీతలు గీస్తే అయిపోయింది ఇక.
చుక్కలు పెట్టి ఏరాదా? వామ్మ, ఈ సామి బాగా వేస్తుందిగా. ఏయ్.
ఏయ్ అమ్మ, ఒక ముగ్గు. ఫ్లవర్. నువ్వు ఫ్లవర్.
నేను పూలు వేస్తున్నారు మా సాములు. ముగ్గులు నేర్చుకోండి.
అది ముగ్గు అంటే నమ్మలేరు.
గీతల ముగ్గులు. వా, ఈ సామి పూజ చేసింది అప్పుడే.
రంగు రంగు ముగ్గులు.
రంగు రంగు ముగ్గులమ్మ, రంగు ముగ్గులు. మా జాన్సా వేస్తారు చూడండి.
ఇలా అనాలి.
ఓ సామి, ఆగు.
ఇలా అన్న తర్వాత
ఓ.
ఇలా అనాలి, కానీ పడదు, మళ్ళీ తీసుకోవాలి.
ఏయ్ సామి, ఏయ్, ఏయ్. ముగ్గులు వేస్తున్నారు వీళ్ళు చక్కగా. ఓ రామ శ్రీరామ ఓ రామ అంటూ.
శ్రీరామ జయ రామ ఓ రామ, శ్రీరామ జయ రామ, ఎంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా.
సరిపోయిందా?
ఓ రామ జయ రామ, ఎంతో రుచిరా.
షాప్ మలిచినావా?
నువ్వు ఎంతో పండుకోవడం, ఎంతో పండుకోవడం, స్వామి శరణం. తెల్లవార్లు పన్నాడు.
తెల్లవార్లు పన్నాడు.
నిద్ర కోసమే పుట్టాడు.
నువ్వు కాదా అంటుండు.
అవును.
స్వామి, నువ్వు కాదా అంటుండు.
6 గంటల వరకు పంటే ఏం పని ఉంటుంది స్వామి? సంధ్యా సమయం అయిపోయిందా? పంతరా? కొంచెంసేపు పండుకోరా.
అవును, అప్పుడే పెట్టేసింది.
ఒకళ్ళు పూల కుండి, ఒకళ్ళు అయి ఆ పూలు. ఇటు చూడు స్వామి. ఏయ్.
పూల పూల ముగ్గులు.
ఇటు చూడండి, మీరు చూడండి. మీరు, మీరు. ఓ మస్తాన్.
చూడలేరు.
ఓ మస్తాన్.
ఎందుకంటే ఆ మస్తాన్ కళ్ళు బాలేవు.
మస్తాన్ ఈ గులాబీ రోజు.
ఏందది?
రవి.
రవి.
ఏందా పువ్వు, ఏందది? ఐస్ క్రీమా?
Rose flower, rose.
రోజా?
నువ్వే, నువ్వే.
నేనా అది?
వా.
ఏ కోనలో చూసినా లేదు అట్లా.
నీకన్నా పువ్వే బాగుంది.
ఏముందో అలా. కానీ సూపర్ వచ్చింది ఫ్లవర్.
గులాబీ పువ్వు.
బాగా వచ్చింది.
మాకు నచ్చింది అది.
వీళ్ళిద్దరు అక్క చెల్లెలు సేమ్ టు సేమ్ ఇస్తారు కదా.
అరేగా, వీళ్ళిద్దరు అక్క చెల్లెలంట.
సేమ్ వేశారు.
సేమ్ వేశారు. This girl.
లాస్ట్కి
ఏంది రాదు, అప్పుడే ఇస్తారు మీరు ఇంకా.
మళ్ళా సాములు.
So nice, last one.
Chief guest వస్తుండు, చీఫ్ గెస్ట్.
ఆయన చీఫ్ గెస్ట్ బయలుదేరారు ఇప్పుడే. స్వామి శరణం, ఆయన రుజువు చేసేస్తారు.
తలా 5 రూపాయలు ప్రైజ్ ఇస్తాడు.
తలా 5 రూపాయలు ఇచ్చేస్తాడు.
Prize money.
Prize money తొందరలోనే ఉన్నది.
ఉన్నది, మీరేం తొందర పడకండి.
ఇప్పుడే చీఫ్ గెస్ట్ వచ్చేసారు. ఆయన ముగ్గు అరేంజ్మెంట్ చేసేసారు. ఏ రూపాయి ఏ ముగ్గు డిసైడ్ చేసేసారు.
ఏ
ఇందులో ఏ ముగ్గు top one this I don't ఎవరండి ఇందులో టాప్ ఎవరు స్వామి ఇందులో?
ఇగోది మస్త్.
డిసైడ్ చేస్తారు, అయిపోవచ్చింది. వేసినాక చూస్తాడంట స్వామి. పాయింట్.